Hi friends, welcome back to Katta AYSK videos. చిరుధాన్యాలతోటి బెల్లం పట్టి చేస్తున్నాను ఫ్రెండ్స్, పాకం పట్టి అదంతా మీకు చూపిస్తాను. ఇట్లాగైతే ఫస్ట్ వేయించుకోవాలన్నమాట. చిరుధాన్యాలతోటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా ఇట్లాగా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ చేసుకోవాలి. ఇదైతే వేయించి ఇక్కడైతే పెట్టాను. ఇవైతే కొర్రలలో అంటు కొర్రలు, సామెలు, అరికెలు అట్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా అన్ని రకాలు ఇట్లాగే వేయించుకోవాలన్నమాట. దేనికి దానికి పాకం పట్టుకోవాలంట. మా అబ్బాయి వాళ్ళకి కాలేజీలో తీసుకెళ్ళడం అనమాట, ఇది ఇంట్లో కాదు. దేనికి దానికి సపరేట్గా పాకం పట్టుకోవాలి. ఇట్లాగా విడివిడిగా పెట్టేస్తున్నాను అన్నీ. ఇవి వచ్చేసి జొన్నలు, తెల్ల జొన్నలు అన్నమాట ఇవి. ఇవి కూడా వేపుకోవాలి. అన్నీ 9 రకాలు 8 రకాలు వస్తాయి ఫ్రెండ్స్. అన్నీ చక్కగా నీట్గా వేపుకొని పెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా విడివిడిగా పాకం పట్టుకోవాలన్నమాట. అయితే రాగులు ఫ్రెండ్స్, రాగులు కూడాను వేయించుకోవాలన్నమాట. మనము వేయించుకునే దాన్ని బట్టే టేస్ట్ వస్తుంది. దేనికి దానికి పాకం పట్టుకోవాలి. దీంట్లో మంచి మంచి మనకి విటమిన్స్ అన్నీ వస్తాయి. మనం పప్పు చెక్క అలాగా తింటాం కదా, అట్లాగే ఈ ధాన్యాలతోటి కూడా మనము పప్పు చెక్కలాగా చేసుకోవచ్చు అనమాట. రాగి చెక్క అంటారు. ఇప్పుడు దీన్ని చేస్తే రాగి చెక్క, జొన్న చెక్క, సజ్జ చెక్క, ఈత ఊదల చెక్క, అరికెల చెక్క అట్లా అన్నమాట. అట్లాగ వస్తాయి అన్నమాట. ఇట్లా కూడా ట్రై చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది మా బాబు వాళ్ళ కాలేజీలో ఎక్స్పెరిమెంట్ అనమాట. దీంట్లో విటమిన్స్ ఎన్ని ఉంటాయి, మినరల్స్ ఎన్ని ఉంటాయి, ఐరన్ ఎంత వస్తుంది ఏంటనేది ఇవన్నీ కూడాను పంపించాలి వాళ్ళు. అదే సర్చింగ్, అదే ఎక్స్పెరిమెంట్కి పంపిస్తారనమాట. ఒక్కొక్క దానికి ఇలా బెల్లం పాకం పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి 200 గ్రాములకి 200 గ్రాములు బెల్లం పట్టిద్ది. పాకం పట్టి చూపిస్తాను, పాకం వచ్చిన తర్వాత చూపిస్తాను. ఆ పాకంలో వేసేసి కలిపేసేసి ఓ ప్లేట్లో మనం నెయ్యి వేసేసి శుభ్రంగా అవి ఇట్లాగా చెక్కలాగా పరచాలన్నమాట. ఇవైతే ఊదలు ఫ్రెండ్స్, ఊదలు అన్నమాట ఇవి. నోట్లో వేసుకొని కరకరలాడుతూ ఉన్నప్పుడు తీసేసుకోవడమే ఫ్రెండ్స్. ఇవి ఎట్లా ఏగుతాయి ఏంటని సందేహించేటప్పుడు.
కొద్దిగా నీళ్లు పోసుకోవాలి పాకానికి, ఎక్కువ నీళ్లు పోసుకోకూడదు అనమాట. మనం పాకం చూసుకోవాలంటే ఇట్లా నీళ్లు పోసుకొని ప్లేట్లో ఒక సైడ్ నుంచి ఇట్లాగ పాకం వేసుకుంటే అది ఇట్లాగా ఉండలాగా రావాలి. ఇది ఇంకా ఉండలాగా రాలేదు, కొంచెం సేపు ఉండాలన్నమాట పాకము. ఇవైతే అరికెలు, అరికెలు కూడా వేపుకుంటున్నాము. ఇంకొక రకం ఉంది ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా అన్ని రకాలు అయిపోతాయి. ఇంకా పాకం దగ్గరకు వచ్చేస్తుంది, చూద్దాం. సిమ్లో పెట్టేసేద్దాం. వచ్చేసింది పాకము. విన్నీ ఇది చూపించు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే నెయ్యి రాయాలి ఫస్ట్ ప్లేట్కి. నెయ్యి రాసుకోవాలి మనము. ఇది ఇప్పుడు పాకం వచ్చింది కదా ఫ్రెండ్స్, ఈ పాకంలో అయితే ఇప్పుడు నేను రాగులు పోసేస్తున్నాను. బాగా తిప్పుకోవాలి. ఈ పాకాన్ని మనం ఇట్లాగా ప్లేట్లు వేసేసుకోవాలన్నమాట. ఇట్లాగైతే వచ్చేసిద్ది అనమాట. ఇది చల్లారిన తర్వాత గడ్డగట్టేసేసిద్ది, నీట్గా వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, రాగి చెక్క అన్నమాట ఇది. Okay bye friends, ఇంకా అన్ని చెక్కలు ఇట్లాగే చేసేస్తాను. వీలైతే వీడియో చేస్తా, లేకపోతే లేదు. సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగైతే చేసేసాను అన్నీ. ఇట్లా చేసుకొని ఇలాగైతే పోసుకోవాలన్నమాట. మొత్తము 8 రకాలన్నీ కూడాను చిరుధాన్యాలతో చేసిన చెక్కలు అన్నమాట. అంటే బెల్లంతో పాకంతో అన్నమాట. ఫ్రెండ్స్ అందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.